గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని వైఎస్సార్సీపీ కార్యాలయంలో మహాకవి గుర్రం జాషువా జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు శృంగవరపు శ్రీనివాసరావు, స్వర్ణలత తదితరులు పాల్గొని జాషువా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సమాజంలో సామాజిక రుగ్మతలను రూపుమాపేందుకు జాషువా చేసిన కృషి చరిత్రలో నిలిచిపోయిందని చెప్పారు. అదేవిధంగా డిజిటల్ బుక్ పోస్టర్లను కూడా నేతలు ఆవిష్కరించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో అన్యాయానికి గురైన వారికి న్యాయం చేసేందుకు డిజిటల్ బుక్ పనిచేస్తుందని వారు వెల్లడించారు.
గుంటూరు తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో నగరాధ్యక్షురాలు మరి తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా గారి ఆదేశాలు, సలహాలు, సూచనల మేరకు గుర్రం జాషువా గారి 130వ జయంతి వేడుకలు పార్టీ శ్రేణులందరూ కలిపి ఈరోజు ఘనంగా నిర్వహించుకోవటం జరిగింది. మరి గుర్రం జాషువా గారు 130 సంవత్సరాల క్రితం ఉమ్మడి గుంటూరు జిల్లా వినుకొండ ప్రాంతవాసి. అది మనందరికీ గర్వకారణం. ఎందుకంటే ఇంకొక గొప్ప విషయం ఏంటంటే సూత్ర కులాలు కళలో ఊహలలో కూడా వెళ్ళలేని రంగంలో ఆయన రారాజుగా వెదిగాడు కవితా రంగంలో. ఎందుకంటే సామాన్యులు కవితా రంగంలో రాణించడం అంటే అసలు అది అసంభవం ఆ రోజున్న పరిస్థితుల్లో. మరి అటువంటి కుల మహాపంకిలాన్ని కలమనే కత్తితో ఆయన చీల్చి చెండాడాడు. మనిషి శాశ్వత నివాసమైన శ్మశానాన్ని తలుచుకోవటానికి, ఊహల్లో ఊహించుకోవటానికి కూడా భయపడతాడు ప్రతి వాళ్ళు. కానీ ఆయన దాన్ని ఎంత చక్కగా చెప్పాడంటే, ఇచ్చోటనే సత్కవింద్రుని కమ్మని కలము నిప్పులలోన కరిగిపోయాయి. ఒక కవి కలం రాసే కలం నిప్పుల్లో కరిగిపోయింది. ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్లపూసల సౌరు గంగలో కలిసిపోయి, అంటే ఒక ఇల్లాలి నల్లపూసలు కరిగిపోయింది భర్త చనిపోయి. ఎట్టి పేరెన్నికగన చిత్రలేఖని కుంచి నశించిపోయాయి. ఇది పిశాచులతో నిటలేక్షణుడు గజ్జ కట్టి ఆడు రంగస్థలం. అంటే రుద్రభూమిలో శివుడు ఉంటాడు కాబట్టి పిశాచ గణాలతో అలా చెప్పాడు. ఇది మరణదూత పాలించు భస్మ సింహాసనం అని చెప్పాడు. అంటే ఏ కవి కూడా మనిషి చివర శాశ్వత నివాసాన్ని అంత గొప్పగా వర్ణించలే. అది ఎక్కడి నుంచి వచ్చిందంటే రక్తాన్ని మరిగించి చెమట చిందించి సమాజంలో అన్ని రంగాల్ని ముందుకు తీసుకెళ్లే వాళ్ళ శ్రమని గుర్తించి మనిషిని మనిషిగా గుర్తించే విధానాన్ని మనం అందరం అమలు చేసి, కులం అనేది అందులో పుట్టాం కాబట్టి మనకు ఆ భావన ఉండటంలో తప్పులేదు, కానీ మనుషులందరితో సమానంగా ఉండాలి. ఎందుకంటే ఆయన విశ్వనరుడు అని చెప్పాడు. నేను విశ్వనరుడిని, ఇవన్నీ నేను దాటి వచ్చేసానని చెప్పాడు. మనం నిజంగా జాషువా గారికి అర్పించే నిజమైన నివాళులు ఏంటంటే
ధన్యవాదాలు. ఈరోజు వైఎస్ఆర్సీపీ నగర కార్యాలయంలో డిజిటల్ బుక్ అనే పోస్టర్ని ఆవిష్కరించడం మా నూరి ఫాతిమా గారి ఆధ్వర్యంలో జరిగింది. ఇది ఈ డిజిటల్ బుక్ అనేది ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు రివీల్ చేశారు అంటే, ఎవరైతే కూటమి ప్రభుత్వానికి ఎవరైతే బాగా వేధింపులకు గురవుతున్నారో వాళ్ళ కోసం అనేది ఈ డిజిటల్ బుక్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు మొన్న రివీల్ చేశారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చాలామంది కూటమి ప్రభుత్వం వల్ల చాలామంది చాలా అసలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో చెప్పుకోలేకపోతున్నారు. ఎక్కడ స్టేషన్స్కి వెళ్ళినా కూడా ఎక్కడ న్యాయం అనేది జరగట్లేదు. కాబట్టి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికే చెందాలి, ఏదైనా ఉంటే నేనే వాళ్ళకనేది సాల్వ్ చేయాలని చెప్పినని కార్యకర్తలను దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ అనేది రివీల్ చేశారు. మేమైతే చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా, ఎస్పీ ఆఫీస్కి వెళ్ళినా, డిఎస్పీ ఆఫీస్కి ఎక్కడికి వెళ్ళినా వైఎస్ఆర్సీపీ కార్యకర్త అనే కార్యకర్తకి న్యాయం అనేది జరగట్లేదు. కాబట్టి మా జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తను దృష్టిలో పెట్టుకొని ఇది రివీల్ చేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. మా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారికి అండగానే ఉంటామని చెప్పనని మీకు తెలియజేస్తాం.
మీతో కలిసి ప్రయాణం చేసే క్రమంలో మీ సాధక బాధకాలు వాళ్ళు వింటారు, వాళ్ళ ద్వారా కూడా జగన్ గారికి చెప్పుకునే అవకాశం ఉంది. కానీ ప్రత్యేకించి ఎటువంటి సమస్యనైనా ఆయన దృష్టికి నేరుగా తీసుకొచ్చే అంశానికే నాంది పలుకుతా ఈ డిజిటల్ బుక్ని క్రియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే మరి కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న సమస్యలు కానీ, సంక్షేమ పథకాల అమల్లో ఉన్న అలసత్వం కానీ, లేకపోతే లోపభూయిష్టమైన విధానం, అట్లాగే మీ ప్రాంతంలో జరుగుతున్న రకరకాల సమస్యలు కానీ, మీకు వ్యక్తిగతంగా పార్టీ పరంగా మీరు నడిచే క్రమంలో, అంటే నిస్సహాయుడికి అండగా ఉండే క్రమంలో పార్టీ తరఫున మీరు పనిచేసేటప్పుడు రకరకాల సమస్యలు వస్తాయి. కాబట్టి వీటిని మీ నాయకత్వానికి తెలియజేయడంతో పాటు నేరుగా జగనన్నకి తెలియజేసే విధానానికి ఈ డిజిటల్ బుక్ ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కళ్ళు దీన్ని వినియోగించుకొని మీ భావాల్ని, మీ పనితీరులో ఉన్న లోపాలని మీ నాయకులతో పాటు జగనన్న కూడా తెలియపరిచే విధానానికి మరి ఈరోజు తూర్పు నియోజకవర్గ కార్యాలయంలో నగరాధ్యక్షురాలు, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా గారి ఆదేశాలతో పార్టీ శ్రేణులన్నీ ఇక్కడ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగిందని తెలియజేస్తాను.